నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో సీఎం సహాయ నిధి కింద సీఎం రిలీఫ్ ఫండ్ అరవై ఐదు మందికి ఈ ఒక్క రోజుకు ఇవ్వడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో కూటమి వచ్చాక ఆరోగ్యం బాగాలేని వారికి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుందని, అందులో భాగంగా మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో రూరల్లో ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రూరల్లో రెండు వందల పదహారు మందికి రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలియజేశారు.
రోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు అరవై ఐదు మందికి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఒక్కరోజే ఇవ్వడం జరిగింది. మీకందరికి కూడా తెలుసు, గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన వెంటనే తొందరగా ఇచ్చేస్తున్న ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానిదని చెప్పక తప్పదు. అదేవిధంగా ఏదైతే గతంలో యువగళం పాదయాత్ర కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పర్యటించినప్పుడు ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాల కష్టం చూసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎంత ముఖ్యమో ఆ రోజే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు దాదాపు నెల్లూరు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల పదహారు మందికి దాదాపు రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిది. ప్రత్యేకంగా ఒక కుటుంబంలో ఏదన్నా ఆరోగ్యం బాగలేకపోతే అది కుటుంబ పెద్దకు కానీ ఇతరులకు కానీ ఆ కుటుంబం ఎంత కలత చెందుతుందో కూడా మనందరికి కూడా తెలిసిన విషయమే. అయితే కొంతమంది డబ్బులు లేక పేద వర్గాలు కానీ మధ్యతరగతి కుటుంబీకులు కానీ చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడూ లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పెట్టిన వెను వెంటనే అతి త్వరగా ఇస్తూ ఎన్నో ప్రాణాలు కాపాడిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తూ ఎప్పుడు ఎవరు వచ్చినా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఎటువంటి సిఫార్సులో ఎటువంటి నాయకుడు అలా లేకుండా నేరుగా వచ్చి ఎమ్మెల్యే గారి ఆఫీసులో ఇచ్చిన వెను వెంటనే దాన్ని పంపిస్తూ ఫాలో అప్ చేస్తూ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరికి కూడా అందించేదానికి అందరం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు రావడం గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేడు. మొట్టమొదటిసారిగా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోనే అన్ని నియోజకవర్గాలు కానీ, రాష్ట్రంలో కానీ, ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో మధ్యతరగతి కుటుంబీకుల పట్ల ఒక ప్రభుత్వం ఎలా ప్రవర్తించాలో కూడా మనందరికి కూడా అర్థం పట్టినట్టు కనపడతా ఉంది. అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి నిరంతరం జరుగుతూ సంక్షేమం ఏదైతే మాట ఇచ్చారో సూపర్ సిక్స్ లో భాగంగా సంక్షేమ పథకాలు అన్ని కూడా అమలు చేస్తూ, అదేవిధంగా మిగతా ఎటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇతర ఇతర చిన్న చిన్న సమస్యలు ఏదున్నా కూడా అన్ని విధాల అందరినీ వారు వీరనే తేడా లేకుండా ఆదుకుంటున్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీ అందరి ఆశీస్సులు అటు కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సేవ ప్రజల లక్ష్యంగా వాళ్ళ క్షేమమే సంక్షేమంగా భావిస్తూ పనిచేస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి కానీ, స్థానికంగా ఉండే కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ మిగతా కూటమి నాయకులందరికీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.